Hi friends, welcome back to biryanipotlam Cooking Channel అండి. ఓ కొత్త recipe తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి అనుకుంటున్నారా? అవునండి, చక్కటి recipe. పిల్లలు కూడా ఇష్టపడని వాళ్ళు ఇలా చేసి పెడితే చాలా ఇష్టంతో తింటారు. మమ్మీ నాకు ఇంకా కావాలని కూడా అంటారు. ఇంట్లో పెద్దవాళ్ళకు కూడా మనం ఇలా చేసి రైస్లోకి, రోటీలోకి చాలా బాగుంటుందండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ capsicum అయితే ఇలా తీసేసుకుని నీట్గా కడిగి పెట్టి ఇలా పొడవులో కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ విధంగా చూడండి, చూపించే విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి, మరీ సన్న కాకుండా. హండ్రెడ్ గ్రామ్స్ పచ్చి బఠానీ కూడా నేను ఈ విధంగా ఒలిచి పెట్టేసుకుని నీట్గా కడిగి పెట్టేసుకున్నానండి. నాలుగు టమాటాలు కూడా, నాలుగు టమాటాలు చిన్నపాటివి ఇలా పొడుగులో కట్ చేసి పెట్టేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్నారనుకో సరిపోతుందండి. రెండు ఉల్లిపాయలు పొడవులో కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేయడం మూలంగా గ్రేవీ అనేది మంచిగా పొడవులో తింటూ ఉంటే నోటికి పన్నుకు తగులుతూ ఉంటుంది, రుచి కూడా ఉంటుంది. నాలుగు పచ్చిమిర్చి కూడా పొడవులో చీరి పెట్టుకున్నానండి. ఈ విధంగా ఫిఫ్టీ గ్రామ్స్ బాదంలో కూడా తీసి పెట్టేసి ఈ విధంగా చూస్తున్నానండి. మీ ఇష్టం అంటే బాదమైనా వేయచ్చు, ప్లస్ ఏదైనా వేసేసుకోవచ్చండి. ఒక స్టవ్ వెలిగించేసి ఒక బౌల్ అయితే పెట్టేసుకొని వన్ కప్ ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. మరీ ఎక్కువ ఆయిల్ వేసుకోవద్దు, మరీ తక్కువ కాకుండా చూసుకోవాలండి. ఇలా ఒక చిటికెడు ఆవాలు కూడా ఇలా వేసేసుకొని సరిపడ జీలకర్ర కూడా వేసుకున్నానండి, హాఫ్ హాఫ్ స్పూన్స్. రెండు మిర్చి కూడా ఇలా అడ్డంలో చుంచేసుకున్నానండి. చుంచేసుకొని ఇలా కచ్చా పిచ్చ దంచిపెట్టిన ఆరేడు వెల్లుల్లి కూడా ఇలా వేసేసుకున్నానండి. ఒకటి తర్వాత ఒకటి వేసుకోవాలండి, అన్నీ అలా కాకుండా నాలుగు పచ్చిమిర్చి కూడా వేసేసుకొని కలిపేసుకున్నానండి. ఒక రెండు నిమిషాల పాటు కాస్త వేడయ్యేదాకా ఇలా కలుపుకొని ఒక కరివేపాకు రెబ్బ కూడా వేసేసుకున్నానండి. ఇలా వేయడం మూలంగా కరివేపాకు మంచి ఫ్లేవర్ వస్తుంది, రుచి కూడా ఉంటుందండి, కంటి చూపు కూడా చాలా మంచిదండి. పొడవున కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా రెండైతే నేను ఈ విధంగా వేసేసుకొని మళ్ళీ మనం ఒకసారి ఇలా కలిపేసుకుందామండి. కాస్త వేడయ్యాక కొంచెం మగ్గుతాయి కదా, ఈ విధంగా కలిపేసుకోవాలండి. మాడకుండా చూసేసుకోవాలి. గ్రేవీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. హండ్రెడ్ గ్రామ్స్ బఠానీ ఇలా ఒలిచి పెట్టానండి. నేనైతే బాయిల్ చేసుకోవాలి, నీట్గా కడిగి పెట్టి ఇలా అయితే డైరెక్ట్ వేసేసుకున్నాను. ఇవి కూడా ఈ విధంగా మంచిగా కొంచెం వేడయ్యాక బఠానీ అన్నీ కలిపేసి ఈ విధంగా అయితే మనం ఒక కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత మనము కట్ చేసిన capsicum ముక్కలు కూడా వేసేసుకోవాలండి. మరీ ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ మంది ఉంటే ఒక హాఫ్ కేజీ అయితే సరిపోతాయండి. మా నలుగురికి అయితే పావు కిలో అయితే సరిపోతుందండి capsicum. ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకుని ఇవి కూడా ఒక రెండు మూడు నిమిషాలు ఈ విధంగా కలిపేసుకున్నానండి. ఇలా ఒకటి తర్వాత ఒకటి వేసేసుకొని ఇలా కలుపుతుంటే కూర అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ గ్రేవీ కొంచెం ఒక స్పూన్ సాల్ట్ రుచికి సరిపడా కూడా వేసాను. ఇలా కలిపేసుకొని బాగా మగ్గుతాయి కదండి, పీసులు కూడా పడతాయండి. capsicum batani ఉల్లిపాయ ఇలా ఏగేటప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలండి, ముందే వేయకూడదు, అడిగంటి పోతుందండి. నాలుగు కట్ చేసిన టమాటో ముక్కలు కూడా ఈ విధంగా వేసేసుకొని మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలపడం మూలంగా మాడకుండా ఉంటాయి, రుచి కూడా ఉంటుందండి, సాల్ట్ పీసులకు పడుతుందండి.
చిటికెడు పసుపు కూడా వేసుకున్నానండి.
మనం వంట చేస్తలేం కదా.
పసుపు ముందే వేయకూడదండి, బౌల్ అనేది మాడిపోయి వెజిటేబుల్ గిన్నె కట్టుకుంటామండి, రుచి అనేది కోల్పోతుందండి. ఈ విధంగా పసుపు వేసినాక కూడా అన్ని వెజిటేబుల్ కలిసేలా కలిపేసి ఫైవ్ మినిట్స్ అయితే నేను ఈ విధంగా మూత పెట్టేసుకున్నానండి. చూసారు కదా, చాలా మగ్గాయి కదా, నూనెలు కూడా బాగా చక్కగా ఫ్రై అయ్యాయి. మళ్ళీ ఇలా కలిపేసుకున్న తర్వాత చూడండి, మగ్గి మంచిగా రుచి అనేది కొంచెం గ్రేవీ అనేది కూడా వచ్చేసింది. వన్ స్పూన్ మిర్చి పౌడర్ అయితే వేసేసుకున్నానండి. ఎందుకంటే నాలుగు పచ్చిమిరపకాయలు కూడా ఆల్రెడీ వేసుకున్నాం కదా. ఈ విధంగా మిర్చి పౌడర్ అయితే ఒక స్పూన్ అయితే సరిపోతుందండి మాకు. మీకు కావాలంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చండి. ఇలా బాదము అయితే మరీ గట్టి కాకుండా జ్యూస్ అనేది కొంచెం లూజ్ కలుపుకోవాలండి. మరి గట్టి పేస్ట్ అయితే మనము గిన్నెలో వేయగానే బౌల్లో మాడిపోతుందండి. ఇలా లూజుగా చేసుకున్నామనుకో చక్కగా ఉంటుందండి, రుచి కూడా ఎక్కువ వస్తుందండి. నేనైతే చింతపండు అనేది వేయలేదండి, పులుపు టమాటాలు అయితే మాకు సరిపోతుందండి. కాస్త టమాటాలు అందుబాటులో లేనప్పుడు ఒక రవ్వంతా మనము చింతపండు నానబెట్టుకొని రసం పిండి పోసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా బాదం జ్యూస్ కూడా వేసేసుకున్నానండి. బాదం పేస్ట్ అనేది మనం గట్టిగా రుబ్బకూడదండి. ఈ విధంగా లూజు కలిపేసుకొని ఈ విధంగా కొంచెం ఆయిల్ తేలేలా మనం ఈ విధంగా బాగా వేడయ్యాక చూడండి ఆయిల్ కూడా తేలుతుంది కదా. ఈ విధంగా కలిపేసుకొని మంచిగా బొబ్బుల్స్ వచ్చేలా కొంచెం వేడయ్యేలా, మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా చూడండి ఇలా కర్రీలాగా మంచిగా దగ్గరికి వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మనం కొంచెం వెజిటేబుల్ మసాలా అనేది నేను ఇంట్లో ట్రై చేసి పెట్టుకున్నానండి. ఈ విధంగా వేసేసుకున్నాను. ధనియా పొడి కూడా వేసేసుకున్నానండి. వెజిటేబుల్ మసాలా ధనియా పొడి వేసి మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలిపేసుకున్నాం అనుకో సరిపోతుందండి. మంచిగా ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసుకున్నానండి. ఒక గ్లాస్ అయితే బఠానీ ఉడకాలి, మళ్ళీ ఇంకొకటి క్యాప్సికమ్ కూడా బాగా బాయిల్ అవ్వాలి కదండి. వన్ గ్లాస్ అయితే వాటర్ సరిపోతుందండి, మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా ఈ విధంగా వన్ గ్లాస్ వేసేసి మంచిగా ఎంత లూజ్గా ఉంది కదా, బాగా బాయిల్ అయ్యాక మంచిగా దగ్గరికి వచ్చేస్తుందండి. ఇంకొంచెం సాల్ట్ రుచికి సరిపడా వేసేసుకొని కాసేపు మనం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మూత పెట్టేసుకొని మళ్ళీ తీసామనుకో సరిపోతుందండి. చూడండి నేనైతే కనీసం టెన్ మినిట్స్ పెట్టుకున్నానండి. దగ్గరికి వచ్చేసేది కదా గ్రేవీ అనేది, క్యాప్సికమ్ గ్రేవీ అనేది మరీ ఎక్కువ లూజ్ కాకుండా మరీ గట్టి కాకుండా ఈ విధంగా కొంచెం ఈ విధంగా ఉన్నప్పుడు కొంచెం జ్యూస్ ఉన్నప్పుడే మనం సూపు కట్టేసామనుకో సరిపోతుందండి. ఈ విధంగా అయితే నేను మంచిగా చేసేసుకున్నాను. బఠానీ బాయిల్ అయిపోయేది, క్యాప్సికమ్, ఉల్లిపాయలు, టమాటో పీసులు కూడా మంచిగా అన్నీ కరిగిపోయేలా ఈ విధంగా వేడి చేసి పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకున్నానండి. కొత్తిమీర వేయడం మూలంగా మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది. ఇలా బౌల్ తీసుకొని సర్వ్ చేసుకున్నాం అనుకో ఫ్రెండ్స్, చక్కగా తినేయొచ్చు. Bye bye.